బెజవాడైతే బెంబేలెత్తిపోతుంది. తెలుగు రాష్ట్రాల్లో వర్షంతో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఊరు ఏరు ఏకమైందన్నట్టుగా విజయవాడలో పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. cm chandrababu క్షేత్రస్థాయిలో ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తున్నారు. ప్రజలను ఆదుకునేందుకు ప్రభుత్వం చర్యలైతే చేపట్టింది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా అక్కడకు చేరుకున్నాయి. పంజాబ్ నుంచి వచ్చిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సహాయక చర్యల్లో నిమగ్నమయ్యాయి. ఇక బెజవాడలో తాజా పరిస్థితిని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ కి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. పదకొండు లక్షల యాభై వేల క్యూసెక్కుల నీరు ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ కి వచ్చి చేరుతుండటంతో కృష్ణలంక ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. విజయవాడ ఏదైతే నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న వారంతా కూడా పూర్తిగా నీటిలోనే ఉన్నారని చెప్పాలి. అటు సింగ్ నగర్, పాయకాపురం, అలాగే ఆ రాజరాజేశ్వరి నగర్, న్యూ రాజీవ్ నగర్ ఇవన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతుంది. ఏదైతే ప్రస్తుతం మనం విజయవాడలోని కృష్ణలంక ప్రాంతంలో ఉన్నాం. కృష్ణలంక రామలింగేశ్వర నగర్ కి సంబంధించినటువంటి ఏరియాలో పూర్తిగా రిటైనింగ్ వాల్ ఉన్నప్పటికీ కూడా నీట మునిగిపోయి ప్రస్తుతం ఇళ్లలోకి నీరు వచ్చేస్తుండడంతో చిన్న పిల్లలతోటి ఏదైతే వేరే ప్లేసెస్ కి తరలి వెళ్తున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. కొంతమంది ప్రస్తుతం నీళ్ళలో బయటకు వెళ్తూ ఉన్నవారు ఉన్నారు. మా సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి ప్రస్తుతం ఇక్కడ సిచ్యువేషన్?
ఇక్కడ సిచ్యువేషన్
మాది థర్డ్ ఫ్లోర్ అండి.
ఇది రామలింగేశ్వర నగర్ గాయత్రి రోడ్ అండి. ప్రజెంట్ అయితే పొద్దున ఆరింటి వరకు కొంచెం ఇంత హెవీగా ఏం అనిపించలేదు, పర్లేదు రాదనుకున్నాం. అన్ఎక్స్పెక్టెడ్గా ఇంత హెవీ వాటర్ రావటం, ఇళ్లలో ఉన్న పిల్లలతో సహా వెళ్ళిపోవటం, వేరే ప్లేస్కి వెళ్ళాలన్నా ఇబ్బంది అవుతుంది. ఇంత వాటర్ వేసుకుని రావటం మాకు చాలా కష్టంగా ఉంది. ప్రభుత్వం ఏమన్నా స్పందించి ఇంకా ఉన్న వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేస్తే మంచిదని బాగా కోరుకుంటున్నాం.
అంటే అమ్మ చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు కృష్ణలంకలో? ఇటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడు
బై బర్త్ నుంచి ఇక్కడే ఉన్నాను. టెన్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి వచ్చింది అంతే, మళ్ళీ ఇప్పుడు రావడం. ఇంకా వెళ్ళి కట్ట మీద నుంచుందామని.
థర్డ్ ఫ్లోర్ అయినా రావడం తప్పట్లా.
థర్డ్ ఫ్లోర్ అయినా బయటికి రావడానికి లోపలికి వెళ్ళడానికి ఉండదు కదా అని ఇంకా.
రాదులే రాదులే అని ఇప్పుడు దాకా ఉన్నామండి. ఇప్పుడు వచ్చింది, వెళ్ళక తప్పక వెళ్ళాల్సి వస్తుంది.
చూస్తున్నాం? ప్రస్తుతం చిన్న పిల్లలతోటి పెద్దవాళ్ళు ఏదైతే గత పది సంవత్సరాలలో ఎప్పుడూ లేనంత వరద నీరు ఒక్కసారిగా వస్తుండటంతో అధికార యంత్రాంగం కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ప్రస్తుతం ఉందని చెప్పాలి. అయితే ప్రస్తుత పరిస్థితికి అనుగుణంగా సహాయక చర్యలు చేపట్టాలని చెప్పి భావిస్తున్నప్పటికీ కూడా ప్రజలంతా కూడా తీవ్రమైన ఇబ్బందుల్లో అయితే ఉన్నారు. రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో, సింగనగర్ లాంటి ప్రాంతాల్లో రెస్క్యూ జరుగుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఏదైతే కృష్ణలంకలో అన్ఎక్స్పెక్టెడ్ గా అంటే భారీగా వరద నీరు దాదాపుగా ఆరు లక్షలు క్యూసెక్కులు వస్తేనే కృష్ణలంక ప్రాంతం మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. అయితే రిటైనింగ్ వాల్ నిర్మించిన తర్వాత కొంత పర్వాలేదని చెప్పాలి. అయితే దాదాపుగా పదకొండు లక్షల క్యూసెక్కుల నీరు వస్తుండటంతో కృష్ణలంక ప్రాంతంలోని ప్రజలంతా కూడా పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి ఉంది. దాదాపుగా ఒక సెల్లార్ వరకు కూడా నీరు వచ్చేసి చేరిపోతుండటంతో అందరూ కూడా తమ తమ బైక్స్ ని అలాగే తమ తమ ఆ పిల్లలని ఇంట్లో ఉన్నటువంటి కొద్దిపాటి ఆహారాన్ని తీసుకుని బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి. చెప్పండి, ఇక్కడ పరిస్థితి ఏంటండి ప్రస్తుతం? అంటే మీరు ఇక్కడే నివాసం ఉంటారు కాబట్టి రెగ్యులర్ గా ఎట్లా ఉంటుంది?
ఇది రామలింగేశ్వరరావు పదిహేను డివిజన్ పదహారో డివిజన్ రెండు కలిసిన రోడ్డు ఇది. మేము స్థానికంగా ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నాము. గత ఇరవై రెండు సంవత్సరాల నాడు ఇదే విధంగా మరి వరద రావటం అనేక ఇబ్బందులు పడటం వలన రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఏం చేసిందంటే నాలుగు వందల కోట్లతో రిటర్నింగ్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని వరదలు ఈ మధ్యకాలంలో వచ్చినా కూడా ఎలాంటి ఎఫెక్ట్ జరగకోకుండా ఉండటం, అలాగే ఇక్కడ దగ్గరలో రామలింగేశ్వరంలోని ఆ వాలికి కొంచెం బెజ్జం పడటం వలన ఈ రామలింగేశ్వర మొత్తం కూడా మునిగిపోయి చాలామంది కూడా అస్తవ్యవస్థగా బళ్ళు మునిగిపోయి వస్తువులు మునిగిపోయి కట్టుబట్టలతో అందరూ కూడా రోడ్ల మీద వెళ్ళే పరిస్థితి ఉంది. ఎందువల్లంటే వీళ్ళంతా స్థానికులు ఏ రోజుకి ఆ రోజు పని చేసుకుని కట్టుబట్టలతో ఈ రోజు కట్ట మీద ఎక్కుతున్నారు. వాహనాలు మునిగిపోయి, అలాగే ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయి ప్రభుత్వం కొంత పొద్దున్నే కార్పొరేషన్ వాళ్ళు వచ్చి పాలు కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఏది ఏర్పాటు చేసినా వరద తగ్గుముఖం పడితే కానీ ఈ ఏరియా మరి ఉండదు. అలాగే ఇంకా పది లక్షల వాటర్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మనముగా అధికారులు చెప్పేవి కాకుండా మనం మనంగా స్వయంగా పైకొచ్చి ప్రాణ రక్షణ, ఆస్తి రక్షణ అన్నీ కూడా చేసుకోవాలి. అలాగే కొన్ని వస్తువులు కూడా మీరే దాచుకోవాలి. ఇక్కడ ఏరియా కొన్ని దొంగతనాలు జరిగే ప్రాంతం కాబట్టి మీరు సురక్షితంగా ప్రాణాలతో బయటపడమని నేను స్థానికుడిగా కోరుతున్నాను.
ఏదైతే ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. దాదాపుగా పది లక్షల క్యూసెక్కుల నీరు ఇంకా వచ్చినట్లు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ఆ ప్రస్తుత పరిస్థితులు చూసుకుంటే ప్రకాశం బ్యారేజీకి సంబంధించినటువంటి నీటి మట్టం ఆ ఇరవై ఐదు అడుగుల మే ఉంటే పూర్తిగా ఇరవై నాలుగు అడుగుల వరకు కూడా నీరు ప్రవహిస్తోంది. ఇంకా కూడా ఆ ఒక్క అడుగు కూడా నిండిపోయినట్లయితే పూర్తిగా ప్రకాశం బ్యారేజ్ పైనుంచి కూడా వాటర్ వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అధికారులు ఎప్పటికప్పుడు అలర్ట్ అవుతున్నప్పటికీ కూడా ప్రకృతి విపత్తుని ఎవరు కూడా తప్పించలేరు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవాలి. మొత్తంగా వా వస్తువులు అన్ని తడిసిపోతుండడము, అలాగే బ్యారేజ్ దగ్గర పరిస్థితి చూసినట్లయితే ఆ ఎగువ నుంచి కొట్టుకు వస్తున్నటువంటి బోట్లు కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి బాగా ఆ ఉధృతంగా ఉందనే చెప్పాలి. మొత్తంగా కృష్ణా నది బాగా ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎగువ నుంచి అటు పులిచింతల నుంచి మున్నేరు నుంచి ఈ వస్తున్నప్పటికీ కూడా సహాయక చర్యలు అనేవి చేపట్టే అవకాశం కూడా లేకుండా ఆ ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయని చెప్పాలి. ఆ రాష్ట్రానికి సంబంధించి విజయవాడకి ఎన్డీఆర్ఎఫ్ టీంలు వచ్చాయి, అలాగే కేంద్ర బలగాలు వచ్చాయి. హెలికాప్టర్స్ ద్వారా ఏదైతే రెస్క్యూ ఆపరేషన్స్ చేసేందుకు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ప్రస్తుత పరిస్థితి అయితే బాగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయనే చెప్పాలి. దాదాపుగా కృష్ణలంక ప్రాంతం అంతా కూడా నీట మునిగిపోయిన పరిస్థితి ఉంది. మొత్తం ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా సగం మునిగిపోయిన పరిస్థితుల్లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న వాళ్ళు సైతం కొంత అప్రమత్తంగా ముందుకు వెళ్తూ బయటకు వెళ్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. కృష్ణలంక రిటైనింగ్ వాల్ కి సంబంధించినటువంటి కింద ఏవైతే కన్నాలు పడిపోయి నీళ్ళంతా కూడా లోపలికి వస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఇక్కడ ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని చెప్పి స్థానికులు కోరుతున్నప్పటికీ కూడా దాదాపుగా గత పది సంవత్సరాలలో ఎప్పుడు కూడా ఇంత వరద నీరు అనేది రాలేదు. రెండు వేల నాలుగు అంటే దాదాపు పదిహేను సంవత్సరాలు పైబడి ముందు ఇంత వరద వచ్చింది. ఇంత ఉధృతిగా ఇప్పుడు కృష్ణమ్మ ప్రవహిస్తుండటంతో నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలంతా కూడా ముందస్తు చర్యలు తీసుకోవాలి, వారికి తగినట్టుగా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తుంది. అయినప్పటికీ కూడా కృష్ణలంక ప్రాంతంలో కొంత నీట మునిగిపోయిన పరిస్థితే ప్రస్తుతం కొనసాగుతుందని చెప్పాలి. అయితే ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే రామలింగేశ్వర నగర్, గాయత్రి నగర్, అలాగే అటు భూపేష్ గుప్తా నగర్, అలాగే కృష్ణలంకలోని కొన్ని ఏవైతే ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ కూడా స్లమ్ కొంత ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. ఆ స్లమ్ నివసించే ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీట మునిగిపోయిందని చెప్పాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే విజయవాడ వ్యాప్తంగా కూడా సహాయక చర్యలు ఒకవైపు కొనసాగుతున్నప్పటికీ కూడా నీట మునిగిపోయిన ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితులే కొనసాగుతున్నాయి. కెమెరా పర్సన్ తేజతో కాంతి, hmtv విజయవాడ.